జక్రాన్పల్లి మండలంలోని కలిగోడు గ్రామంలో సిద్ధార్థ మోడల్ స్కూల్ 2004-5 సంవత్సరంలో ప్రారంభించి ఇప్పటికీ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాఠశాల యాజమాన్యం శ్రీమతి ఎస్ రవంతి గంగారెడ్డి ఆధ్వర్యంలో పాఠశాలలో ఎంతో అభివృద్ధి పదంలో నడిపించడంలో తమ వంతు బాధ్యతగా పిల్లలను తీర్చిదిద్దడం, మోడల్, గురుకుల, నవోదయ, సైనిక తదితర ఉన్నత చదువులకై విద్యార్థులను తీర్చిదిద్దుటకు తాము సిద్ధంగా ఉన్నానని మరియు పాఠశాలను కొత్తగా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామని చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి కలికోట్, చింతలూరు, మైలారం, కూరేట్పల్లి గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు కలిగోడు గ్రామ అభివృద్ధికి కమిటీకి మరియు గ్రామ ప్రజలకు, అధికారులకు ప్రత్యేకంగా వారి సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారములు. ముందుగా ఈ నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. సిద్ధార్థ మోడల్ స్కూల్ కలిగోడు గ్రామంలో, ఈ మారుమూల గ్రామంలో మా సిద్ధార్థ పాఠశాలను 2005వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. సామాజిక సేవా దృక్పథంతో, అంకిత భావంతో విద్యనే న్యాయంగా, అంటే ప్రతి విద్యార్థికి ఉత్తమ విద్యను అందించాలనే ఉద్దేశంతో 2005 సంవత్సరంలో ఈ గ్రామంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే సుమారుగా 20 సంవత్సరాల నుంచి ప్రతి విద్యార్థికి న్యాయమైనటువంటి విద్యను అందిస్తున్నాము. ప్రతి సంవత్సరం మండలంలో మోడల్ స్కూల్లో కానీ, గురుకులంలో కానీ, అదేవిధంగా సైనిక పాఠశాలలో మరియు నవోదయ పాఠశాలలో మా విద్యార్థులు ప్రతి సంవత్సరం ఎంపిక కావడం జరుగుతుంది. మరి మా దగ్గర తక్కువ ఫీజుతోని ఉత్తమమైనటువంటి నాణ్యమైన ఎడ్యుకేషన్ అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనం చదివేటువంటి పాఠశాల గ్రామీణ ప్రాంతంలో ఉందా, పట్టణ ప్రాంతంలో ఉందా అని తల్లిదండ్రులు చూడవద్దు. మన పాఠశాల విద్యార్థి ఏ విధంగా చదువుతున్నాడు, ఎంత విద్యను మనం అందిస్తున్నారనే ఉద్దేశంతో చూడాలి. కానీ ఈ రోజుల్లో చాలామంది 20 సంవత్సరాల నుండి మేము ఇక్కడ పాఠశాల నడిపించడం జరుగుతుంది. ఎంతోమంది విద్యార్థి విద్యార్థులు ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు విదేశాల్లో, ఇక్కడ స్థానికంగా ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. అదేవిధంగా ఈ 20 సంవత్సరాల వారోత్సవ సందర్భంగా గత అంటే మా నూతన బిల్డింగ్ కూడా పూర్తి కాబోతుంది. ఇంకో 3 నెలల్లో మేము నూతన బిల్డింగ్లోకి పాఠశాలను మార్చబోతున్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ముఖ్యంగా కలిగోడ గ్రామ ప్రజానీకానికి, ప్రతినిధులకు, కొరట్పల్లి, మైలారం, చింతలూరు, పడకల్, మనోహరాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా మా సిద్ధార్థ స్కూల్ తరపున పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇలాంటి సహాయ సహకారాలు మున్ముందు కూడా అందిస్తూ మంచి విద్యను అందించడానికి మీ యొక్క అండదండలు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాము. ఇదే విధమైన వాటి దీనికి సహకరిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.
అందరికీ నమస్కారం. జక్రన్పల్లి మండలంలోని కలిగోడ్ గ్రామంలోని సిద్ధార్థ స్కూల్ మాది. గత 20 సంవత్సరాలుగా మాపై నమ్మకం ఉంచి మీ పిల్లలను మా స్కూల్లో చదివిస్తున్నటువంటి ప్రతి తల్లిదండ్రులకి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇదే విధంగా మీ నమ్మకాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ నాణ్యమైన విద్యను, మంచి సంస్కారాన్ని పిల్లలకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీ యొక్క సహాయ కలిగోడ్ చుట్టుప్రక్కల ఉన్నటువంటి మైలారం, కొరట్పల్లి, చింతలూరు, పడకల్, మనోహరాబాద్ నుండి వస్తున్నటువంటి ప్రతి తల్లిదండ్రులందరూ ఈ విధంగానే మాకు సహాయ సహకారాలు అందించాలని, ఇంకా మంచి విద్యను మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాము. మీ యొక్క సహాయ సహకారాలు ఈ విధంగా మాకు కావాలని తెలియజేసుకుంటున్నాను. ప్రాంతాలతో పోటీ పడుతూ పల్లె గ్రామంలో ఇంత స్థాయికి మేము ఎదగడానికి, అతి తక్కువ ఫీజులతోని మధ్యతరగతి కుటుంబాలకు మంచి విద్యను అందివ్వడానికి ఇటువంటి సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరియు మా టీచర్స్ అందరికీ, మా సిబ్బందికి, నాన్ టీచింగ్ స్టాఫ్కి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.